ST పారిశ్రామికవేత్తలకు ఏడు వందల కోట్ల రూపాయలు ఇవ్వాలి. SC ST పారిశ్రామికవేత్తలకు ఏడు వందల కోట్ల రూపాయలు సబ్సిడీ. సిగ్గు సిగ్గు, ఆరు సంవత్సరాలైనా ఏడు వందల కోట్లు ఇవ్వకపోవటం సిగ్గు సిగ్గు. SC ST పారిశ్రామికవేత్తలకు రుణాలు సబ్సిడీ ఇవ్వకపోవటం. ఇవ్వాలి ఏడు వందల కోట్లు. వర్ధిల్లాలి SC ST పారిశ్రామికవేత్తల ఐక్యత. వర్ధిల్లాలి SC ST పారిశ్రామికవేత్తల ఐక్యత.
ఎస్టీ ఎస్సీ పారిశ్రామికవేత్తల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఎస్టీ ఎస్సీ పారిశ్రామికవేత్తల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ముందుగా ఈనాటి కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుండి వివిధ జిల్లాల నుండి చేసినటువంటి నా దళిత గిరిజన పారిశ్రామికవేత్తలకి, ముఖ్యంగా వివిధ పార్టీల నుంచి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా, నేను కూడా ఒక గిరిజనుడిగా, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా, నేను గిరిజన విద్యార్థి సమాఖ్య ప్రజా సమాఖ్య వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను కూడా అందరితో కూడా పనిచేసే క్రమంలో ఇక్కడికి రావడం, మీ అందరి యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఇవాళ ఇక్కడ మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అంటే ఈ రాష్ట్రంలో దాదాపుగా ఒక ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల మంది ఎస్టీఎస్సీ పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మరి వివిధ రకాలుగా అంటే వివిధ పరిశ్రమల్ని సబ్సిడీ లెక్క రూపంలో ఏర్ అంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలు కావచ్చు, లేకపోతే వారు కల్పించినటువంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో దానిలో భాగంగా మనం అందరం కూడా ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయలు మరి సబ్సిడీలు రావాలని చెప్పి ఇవాళ పెద్దలు చెప్పేటువంటి మాటల్ని ద్వారా నాకు తెలుస్తూ ఉంది. అందుకని ఇవాళ ఈ సభ ద్వారా, ఈ సభా వేదిక ద్వారా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి మేము పరిశ్రమల్ని అంటే ఇవాళ దావోస్ ద్వారా కావచ్చు, లేదా విశాఖపట్నంలో జరిగినటువంటి ఏదైతే ఈ పరిశ్రమల సబ్మిట్ సమ్మిట్ ఉందో దాని ద్వారా తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని ఏదో చేసేస్తా ఉన్నామని చెప్తున్నటువంటి పాలకులకి ఒక చిన్న అంటే దళిత గిరిజనుల తరపున, పారిశ్రామికవేత్తల తరపున ఒక డిమాండ్ని, ఒక హెచ్చరికను కూడా జారీ చేస్తూ ఉన్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ ఎస్టీలు ఎస్సీల యొక్క ఓట్లతో అంటే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే దళితులు గిరిజనుల యొక్క బ్రతుకుల్ని మార్చేస్తాం, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపేస్తామని ఇవాళ అమలుకు సాధ్యం కానటువంటి ఎన్నో మాటలు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు ఇవాళ మాకు మా రావాల్సినటువంటి ఏడు వందల కోట్ల రూపాయల సబ్సిడీలు ఇవ్వకుండా ఇవాళ పార్టీల పేరుతో, రాజకీయాల పేర్లతో ఇవాళ దళిత గిరిజనుల యొక్క పారిశ్రామికవేత్తల్ని ఇబ్బంది పెట్టడం అది ఏమాత్రం అది సమంజసం కాదని కూడా నేను ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అంతేకాదు, ఇవాళ మనం దాదాపుగా ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల మంది ఈ రాష్ట్రంలో ఉన్నామని అనుకుంటా ఉన్నాం. కానీ నిజంగా మనలో కూడా అంటే ఎస్టీఎస్సీలో ఏదో ఎవరో పోరాటం చేస్తే ఏదో ప్రభుత్వం ఇస్తే తీసుకోవాలని అనుకునేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉండడం వల్ల కూడా ప్రభుత్వంలో ఇవాళ చలనం లేకుండా మన పట్ల సరైనటువంటి ఎస్టీఎస్సీల పట్ల సరైనటువంటి ఒక జవాబుదారీ లేకుండా ఇవాళ అయిపోతా ఉంది. ఈ ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల మంది ఎవరైతే ఉన్నామో మనం అందరం కూడా కలిస్తే ఇవాళ తప్పనిసరిగా ఈ ప్రభుత్వం తప్పనిసరిగా మనకు రావాల్సినటువంటి సబ్సిడీలను ఇవ్వడానికి మనమంటే ఏందో, మన బలం అంటే ఏందో, మన యొక్క ఐక్యత అంటే ఏందో తెలిస్తేనే ప్రభుత్వానికి ఒక కనువిప్పు వస్తుంది, కలుగుతుంది, ఒక భయం అనేది వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను మీ సందర్భ తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీరు చేసేటువంటి పోరాటంలో గతంలో కూడా ఏపీఐఐసీ బిల్డింగ్ దగ్గర మీరు చేసినటువంటి కార్యక్రమాల్లో కూడా మేము ప్రత్యక్షంగా పాల్గొన్నాం. ఈ మధ్య జరిగినటువంటి కార్యక్రమంలో ప్రభుత్వం ప్రజాస్వామ్య పద్ధతిలో ఇవాళ మనకున్నటువంటి ప్రివిలేజ్లో భాగంగా మన రైట్స్ కోసం మనం అడుగుతూ ఉంటే ఇవాళ పో ప్రభుత్వం ఇవాళ అక్రమ కేసులు పెట్టి ఇవాళ ఇబ్బంది కలిగించడం అంటే ఈ ప్రభుత్వానికి ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల, ఆ పారిశ్రామికవేత్తల పట్ల ఎంత మాత్రం చిత్తశుద్ధి ఉందో దీన్ని బట్టి మనకు అర్థం అవుతా ఉంది. అందుకనే నేను ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, ఇక్కడ వచ్చినటువంటి పారిశ్రామికవేత్తలందరికీ కూడా ఓ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్. ఎందుకంటే మనం అందరం కలవాలి. ఇక్కడ యాభై మందో వంద మంది వస్తే ప్రభుత్వానికి మనమంటే లెక్కలేదు, ఎస్టీలు ఎస్సీలు అంటేనే లెక్కలేదు. ఈ సమాజంలో మనమంటేనే మనల్ని మనుషులుగా కూడా చూసేటువంటి పరిస్థితి వాళ్ళ ఈ రాష్ట్రంలో లేదు. అలాంటప్పుడు మనం ఐక్యంగా బలంగా మన పోరాటాలు చేయకపోతే ఏదో ఇలాంటి సమావేశాలు పెట్టుకుని వెళ్ళిపోతే మన మన బాధ, మన ఆవేదన ఈ ప్రభుత్వాలకు తెలిసేది లేదు. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే ఈ రాష్ట్రంలో ఎనిమిది వేలు తొమ్మిది వేల మంది ఉన్నారో వాళ్ళందరూ ఒక్కరోజు నిజాయితీగా నీతిగా వాళ్ళ సమస్యని పరిష్కరించుకోవడానికి రోడ్డు మీద వస్తే ఈ ప్రభుత్వం ఎందుకు మన సబ్సిడీ వద్దు ఒక్కసారి ఆలోచించమని కూడా ఈ సభావేదిక ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. కాబట్టి హక్కుల కోసం పోరాటం చేస్తేనే ఏదైనా వస్తుందే తప్ప మన ఎస్సీ ఎస్టీలో ఏంటంటే ఎవడో ఫైట్ చేస్తాడు, ప్రభుత్వం ఇస్తుంది, వస్తే వాళ్ళకు వస్తే నాకు వస్తుంది అని అనుకునే వాళ్ళు ఎక్కువ ఉండడం వల్లనే ఇవాళ మనకు అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పనిసరిగా మనం అందరం కూడా సంఘటితము సమిష్టిగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ అన్నగారు ఒక మాట చెప్పారు, Welcome sir Vijay Kumar సార్కి. హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వకుండా కేవలం ఒక twenty percent, ten percent, thirty forty percent ఇస్తే బ్యాంకుల్లో లోన్ తీసుకున్న వాళ్ళు ఇన్ టైంలో కట్టకపోతే బ్యాంకు వాళ్ళు నోటీసులు ఇచ్చి వాళ్ళ ఇల్లులు వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేస్తా ఉన్నారనే విషయాన్ని ఇవాళ చాలా మంది పరువుతో బయటికి రాలేనటువంటి వాళ్ళు మన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇవాళ చాలా మంది ఆస్తుల్ని వాళ్ళ బ్యాంకుల్లో మొత్తం బస్సులు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, కార్లు కావచ్చు, అందరూ కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళి బ్యాంకుల దగ్గర పెట్టుకుంటా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చూస్తా ఉన్నాం సార్. కాబట్టి దయచేసి మన వాళ్ళు ఇప్పుడే మన వాళ్ళు చెప్పారు, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు గతంలో. ఇవాళ SC ST పారిశ్రామికవేత్తలు ఈ బ్యాంకులకు సకాలంలో లోన్లు కట్టక, సబ్సిడీలు రాక ఇవాళ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఇవాళ ఈ ప్రభుత్వం కల్పిస్తా ఉందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఏది ఏమైనా దీన్ని ఈ ఉద్యమాన్ని మరింత స్ట్రెంథన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పెద్దలు అందరం కూడా కలిసి మనం అందరం కూడా నిస్వార్థంగా, ఇంతకుముందే చెప్పా, నిజాయితీగా ఒక్కరోజు మనం ఈ సమస్య పరిష్కారం దొరకాలంటే SC ST పారిశ్రామిక